హాయ్ అండి అందరికీ, నేను మీ ఝాన్సీ. ఈరోజు అయితే మనము పకోడీ అనే రెసిపీ అయితే చేసేసుకుందాము. మనకి స్వీట్ షాప్లో లాగా కరకరలాడుతూ టేస్టీ టేస్టీగా ఉండాలంటే పకోడీని ఎలా చేసుకోవాలి, తర్వాత ఏ పిండి కలిపితే మనకి స్వీట్ షాప్లోని పకోడీ లాగా టేస్టీగా ఉంటుంది అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాము. మనం ఇంట్లో చేసుకుంటాము, కానీ స్వీట్ షాప్లో పకోడీ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. అది ఎలా ఏమేస్తారు, ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేసేయండి. చక్కగా ఇంకా మనం ఒక 4 ఉల్లిపాయలు తీసేసుకొని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని అయితే కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. మీకు పిల్లలు తింటారు అనుకుంటే పచ్చిమిర్చి వేయనవసరం లేదండి. నేనైతే ఒక పచ్చిమిర్చి వేసాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఒకటి మొత్తాన్ని కలిపేసి ఇలా వేసేసుకొని మనం ఇందులోనే తగినంత కారం వేసేసుకుందాము. మీరు కారం కావాలంటే వేసేసుకోండి, లేదంటే అవసరం లేదు. పచ్చిమిర్చి వేశారు కాబట్టి కొంచెం ఉప్పు సరిపడినంత. ఇంక ఇందులోనే అల్లాన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి, ఎందుకంటే మనకి డైజెషన్కి మంచిది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా 4 రెమ్మలు కరివేపాకును కూడా వేసేసి మనకి మొత్తాన్ని కలిపేసి ఉల్లిపాయలకి ఉప్పు కారం అనేది కూడా పట్టేస్తుంది. ఫస్ట్ మీరు ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత అప్పుడు శనగపిండి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం శనగపిండిలో ఇంకో పిండి కూడా యాడ్ చేస్తే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. అదేంటో ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి శనగపిండి అండి. అంటే మనం బయట కొనుక్కున్నా పర్లేదు, ఇంట్లో మిల్లు పట్టించుకున్నా పర్లేదు, మనకి ఇంట్లోదైతే బాగుంటుంది కదా, అయినా పర్లేదు. మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే బయట నుంచి తెప్పించుకున్నా పర్లేదు. నేను ఇక్కడైతే 2 గంటల శనగపిండి అయితే వేశాను. ఇంకా మెయిన్ వచ్చేసి మీరు ఏంటంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ పుట్నాల పప్పుని మనం వేయించి ఇలా పౌడర్ లాగా చేసేసుకుని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మనకి మీరు ఇంట్లో శనగపిండితో వేసిన దానికను ఇలా పుట్నాల పప్పుని వేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని మీరు ఎక్కువ వేయొద్దు, పుట్నాల పప్పు ఒక గంటెడు వేస్తే సరిపోతుంది. ఆ 2 గంటలు శనగపిండి తీసుకుంటే ఒక గంట పుట్నాల పప్పు పిండి అనమాట. తర్వాత కొంచెం అంతా వాటర్ వేయండి. వాటర్ కూడా మీరు ఎక్కువ వేసుకునే అవసరం లేదు. పకోడీ కరకరలాడుతూ గట్టిగా రావాలంటే వాటర్ కొంచెమే వేసి కలపండి. మెత్తగా కావాలనుకుంటే కొంచెం మీరు వాటర్ వేసుకున్నా పర్లేదు. ఇంక మొత్తాన్ని కలిపి ఇలా పెట్టేసుకోండి. నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నాను. మనకైతే వేడయింది ఆయిల్. ఆయిల్ కూడా వచ్చేసి మీడియం హీట్లో ఉండాలన్నమాట. మనకి వేయంలోనే ఇలా ఆయిల్ హీట్తో ఉండాలి. ఇప్పుడు వేసిన తర్వాత మీరు గంటితో అయితే వేయంలోనే తిప్పద్దు.
మనం పుట్నాల పప్పు పిండి వేసాను కాబట్టి మనం కలిపితే కొంచెం అది కదిలిపోతుంది అనమాట. ఇప్పుడు తిప్పేసేయండి. అంటే ఆ నురుగు అనేది ఆగిన తర్వాత అప్పుడు మనం రెండో వైపుకి తిప్పుకుంటే సరిపోతుంది. చూసారా, కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా విషయం ఏంటంటే కరివేపాకు తినని వాళ్ళకి ఇలా పకోడీలో చక్కగా వేసి పెట్టండి. మనకి నూనెలో వేగిపోతుంది కాబట్టి పకోడీతో పాటు చక్కగా తినేస్తారు. పిల్లలు కొంతమంది కరివేపాకుని తీసి కూరల్లో పక్కన పెట్టేస్తారు. మా పిల్లలు కూడా అంతే అండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే చక్కగా ఇలాంటి టైంలో కరివేపాకు బాగా ఎక్కువ వేసేసేయండి, చక్కగా తినేస్తారు. ఎందుకంటే తల్లులుగా మనం పిల్లలకి పెట్టుకోవాలి ఏదో ఒక రకంగా వాళ్ళు తినకపోతే కదండి. చూసారా, పకోడీ అయితే ఎర్రగా మనకిప్పుడు వేగిపోయిందనమాట. ఇంకొక వాయి వేస్తున్నాను నేను. ఇంకా చక్కగా సండే కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే ఆడుకున్నంతసేపు ఆడుకొని కూర్చొని టీవీ చూసుకుంటే చక్కగా తినేస్తారు. రెండో వాయి కూడా అయిపోయింది. అంతేనండి, టేస్టీ టేస్టీగా పకోడీ స్వీట్ షాప్లో లాగా ఇలా చేసుకోండి, చక్కగా బాగుంటుంది. మీరు బయట తెచ్చుకున్న టేస్టే వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మట్టుకు ఇవ్వండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మన కరకరలాడే పకోడీ రెడీ అయిపోయింది. మా వాళ్ళు వెయిట్ చేస్తారు.